గల్లా జయదేవ్ మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ ఎంపీ గుంటూరుకు సంబంధించి, తర్వాత ఆయనకి సీట్ అయితే దక్కలేదు. ఆ ప్లేస్లో పెమ్మసానికి సీట్ ఇచ్చారు. ఆయన కేంద్ర మంత్రి కూడా అయ్యాడు. అయితే ప్రస్తుతం ఆయన రాజకీయాల్లో అయితే ఉన్నారు, అలాగని చెప్పి యాక్టివ్గా లేరు. ఇప్పుడు గల్లా జయదేవ్కి వైసీపీ గేలం వేస్తోందా అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకు అంటే వాస్తవానికి పెమ్మసాని చంద్రశేఖర్ వచ్చిన తర్వాత ఆయన కేంద్ర మంత్రి కూడా అయ్యారు. గల్లా జయదేవ్కి ప్రత్యేకంగా ఒక నియోజకవర్గాన్ని కేటాయించే పరిస్థితి అయితే ఇప్పట్లో లేదు. ఈ పరిణామాలకు తోడు కీలక సమయంలో ఆయన పార్టీకి అండగా లేరు అన్న వాదన కూడా ఉంది. దీంతో టీడీపీ అధిష్టానం గల్లా జయదేవ్ని పూర్తిగా పక్కన పెట్టేసింది అనేది. ఈ నేపథ్యంలో దీనిని తమకు అవకాశంగా భావిస్తున్న వైసీపీ గల్లా జయదేవ్ని తమ వైపుకు తిప్పుకునే ప్రయత్నం చేస్తుందట. దీనిపై అంతర్గతంగా ఒక చర్చ కూడా జరిగిందట. గల్లా జయదేవ్కి ఒక రాయబారం పంపాలని కూడా నిర్ణయం తీసుకున్నారట. ఎందుకంటే ఆయన ఒక బలమైన సామాజిక వర్గం, ఆర్థికంగా బలం ఉన్న వ్యక్తి కాబట్టి గల్లా జయదేవ్ లాంటి వాళ్ళు తమ వైపును తిప్పుకోగలిగితే టీడీపీకి ఒక షాక్ ఇవ్వచ్చు అనేది వైసీపీ ఆలోచన. ఎందుకంటే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు మిత్రులు ఉండరు అంటారు కాబట్టి గల్లా జయదేవ్ తమ వైపుకి వస్తారా లేదా అనేది ఒకటి. ఒకవేళ ఇక్కడ కనుక కలిసి వచ్చే అంశం ఏంటంటే గల్లా జయదేవ్ తల్లి ఎవరైతే ఉన్నారో గల్లా అరుణ గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో మంత్రిగా పనిచేయడు. ఆయన ద్వారా గల్లా కుటుంబానికి బలమైన మద్దతు లభించడం, ఇలాంటివన్నీ. ఈ క్రమంలో గల్లా జయదేవ్ వైసీపీ బాట పట్టిన ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అనేది కొంతమంది. సో ఏం జరుగుతుంది ఏంటనేది తెలియదు కానీ గుంటూరు అనేది ఒక గోల్డెన్ ప్లేట్లో పెట్టి ఆయనకు అప్పగించే అవకాశం ఉంటుంది వైసీపీలోకి వస్తే అనేది. ఆయనకి ఇంట్రెస్ట్ ఉంటే వస్తారు, లేతే లేదు. అంతర్గతంగా అయితే మాత్రం ఆయన తీసుకునే ఆలోచన చేస్తోందట వైసీపీ. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్త.